అందరికీ నమస్తే అండి, నేను మీ సింధుని. వింటర్ సీజన్లో కానీ రైనీ సీజన్లో కానీ ఈవినింగ్ టైంలో అలా వేడిగా ఏమైనా తినాలనుకుంటే తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. ఇది ఆనియన్ అండ్ మింట్ పకోడా. చూసారుగా ఎంత క్రిస్పీగా ఉందో. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్దాం. ముందుగా బౌల్ తీసుకోవాలి. ఇందులో స్లైసెస్ లాగా కట్ చేసిన ఆనియన్ వన్ కప్, తర్వాత కొద్దిగా పుదీనా తీసుకోవాలి. నేను ఇక్కడ పుదీనా అయితే రెమ్మలతో పాటు వేసానండి, ఎందుకంటే పుదీనా రెమ్మలతో వేస్తేనే పకోడా మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత ఒక ముప్పావు కప్పు శనగపిండి, ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఆ తర్వాత ఒక వన్ థర్డ్ కప్పు బియ్యం పిండి, కొద్దిగా కరివేపాకు, టేస్ట్కు సరిపడా సాల్ట్, ఇక్కడ చూపించిన విధంగా కొద్దిగా సోడా వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనికి ఏం సపరేట్గా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, ఆనియన్లో వాటర్ సరిపోద్ది. మీకు ఏమైనా వాటర్ కావాలనుకుంటే
One or two spoons water add చేసుకోండి. ఇక్కడ నేను చూపించినట్లుగా మిక్స్ చేయాలి. చూసారుగా స్ట్రక్చర్ ఇలా వస్తే నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ముందుగా హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. తర్వాత కొద్దిగా మంటను తగ్గించి ఫ్లేమ్ని అడ్జస్ట్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా పకోడా బ్యాటర్ తీసుకొని ఇలా చేతితో ఆయిల్ ఆయిల్కి సరిపడా పకోడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకో. ఇలా బ్రౌన్ కలర్కి వచ్చాక రెండు వైపులా వేయించుకోవాలి. ఇది కొంచెం టైం బీయింగ్ అండి, కానీ రెండు వైపులా వేయించుకుంటేనే పకోడా కొంచెం బాగా క్రిస్పీగా క్రంచీగా వస్తుంది. ఇక్కడ ఇలా చూపించిన విధంగా గోల్డెన్ కలర్ రావాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక పకోడా మొత్తాన్ని తీసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండిని కూడా తీసుకొని నెక్స్ట్ వాయి కింద పకోడా వేసుకుంటే ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే onion and mint pakodi ready అయిపోద్ది.
ఈ వింటర్లో మీరు కూడా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.
If you want to like this video, please like, share and subscribe to my channel.